Hello guys, welcome to my channel Mister Naveen Talkies. మనము మన ధోనిని తల అని ఎంత ముద్దుగా పిలుచుకుంటామో, ధోని తర్వాత చిన్న తల అని చెప్పి కూడా మన సురేష్ అని అంతే ముద్దుగా అంతే ప్రేమగా పిలుచుకోవడం జరుగుతుంది. చెన్నైకి, చెన్నై ఫ్యాన్స్కి, చెన్నైలో ఉన్న అదే తమిళనాడు ప్రజలకి వీళ్ళు దత్తపుత్రులాగా అనమాట. ధోని కావచ్చు, సురేష్ రైనా కావచ్చు, ఇంకా అశ్విన్ అంటే లోకల్ బాయ్, జడేజా కావచ్చు, వీళ్ళంతా చెన్నైలో పుట్టినా పుట్టకపోయినా అక్కడ పెరగకపోయినా చెన్నైకి ఆడిన ఒక్క విషయం ద్వారా వాళ్ళు చెన్నై ఫ్యాన్స్కి కానీ వాళ్ళ మనసులలో ఒక చిరస్థాయిగా నిలిచిపోయారు, ఒక చెరగని ముద్ర వేసుకున్నారు. అందుకే వాళ్ళు ముద్దుగా తల, చిన్న తల అని పిలుచుకోవడం జరుగుతుంది. సురేష్ రైనా అంత ఇంపాక్ట్ క్రియేట్ చేసి వెళ్ళిపోయాడు ఐపీఎల్లో ఉండగానే. సో అలాంటి చిన్న తల ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో అడుగు పెట్టబోతున్నాడు. సినిమా త్రూ ఒక సినిమాలో డైరెక్ట్గా లాంచ్ అవుతున్నాడు. మరి అది తమిళ cinema, Nolan director and music director Santhosh Narayan, D K sorry D K productions, D K production number one అంట, డికేఎస్ ప్రొడక్షన్స్. సో మరి ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎలా ఉంటుంది, క్యారెక్టర్ ఏంది, ఇవన్నీ డీటెయిల్స్ అన్నీ ఇంకా తెలియాల్సి ఉంది. మరి రైనా అడుగు ఏ విధంగా పెట్టబోతున్నాడు, విలన్ గానా, హీరోగానా, లేదంటే ఫ్రెండ్ గానా, ఇంకేదైనా ఏ క్యారెక్టర్ అనేది కొంచెం క్యూరియాసిటీ అనేది ఉందన్నమాట. ఇంకా అఫిషియల్ అప్డేట్స్ కొన్ని వచ్చిన తర్వాత దాని గురించి మాట్లాడుకుందాం, ఎలా అంట ఎలా ఉండబోతుంది, ఎలాంటి క్యారెక్టర్ చేయబోతున్నాడని. ఇప్పటికైతే మాత్రం ఇది న్యూస్. మరి ఈ న్యూస్ ఉన్న తర్వాత నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అక్కడ క్రికెట్లో దుల్ల కొట్టేసినాడు, మరి ఇక్కడ ఇండస్ట్రీలో కూడా యాక్టర్గా దుల్ల కొట్టేస్తాడంటారా సురేష్ అన్న? మీకేమనిపిస్తుంది కింద కామెంట్లో చెప్పేసేయండి. అండ్ రైనా ఫ్యాన్స్ ఎవరైనా ఉన్నారా? మీకు ఇది హ్యాపీ విషయమే అనుకుంటా. సో మీ ఫ్యాన్స్ అందరికి కూడా ఈ విషయం తెలిసి ఉంటే, నా వీడియో మీ దగ్గరికి వచ్చి ఉంటే కింద లైక్ చేసి షేర్ చేసి అలాగే కామెంట్ కూడా చేసేయండి. నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి న్యూసెస్, మంచి మంచి న్యూస్లు కొన్ని కొన్ని తెచ్చి మీ ముందు పెట్టడానికి ట్రై చేస్తాను అనమాట. Thank you so much, love you all.